యెహోవాను స్తుతియించుడి సర్వభూజనములారా, అనుదినము రక్షణ సువార్తనే ప్రకటించుడి. యెహోవాను ఘనపరచుడి, వనవృక్షములు చేయు ఉత్సాహధ్వనితోడ పూర్ణతను ఘోషించు సంద్రములు జతగూడ పరిశుద్ధ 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 ప్రభుడగు యెహోవా. యెహోవాను స్తుతియించుడి సర్వభూజనములారా, అనుదినము రక్షణ సువార్తనే ప్రకటించుడి. యెహోవాను స్తుతియించుడి. ఆశ్చర్యక్రియలతో నీతి కార్యములతో దాతృత్వమే ఆభరణమై, ఆశ్చర్యక్రియలతో నీతి కార్యములతో దాతృత్వమే ఆభరణమై భక్తజన కోటిపై ప్రసరించు తన కృప బాహుల్యమే అలంకారమై దుఃఖముల చెర నుండి ప్రాణమును విడిపించు పరిశుద్ధ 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 ప్రభుడగు యెహోవా. యెహోవాను స్తుతియించుడి సర్వభూజనములారా, అనుదినము రక్షణ సువార్తనే ప్రకటించుడి. యెహోవాను ఘనపరచుడి. మహిమగల రాజుగా రాజులకు రాజుగా మహిలోన తన నామ మహిమా. మహిమగల రాజుగా రాజులకు రాజుగా మహిలోన తన నామ మహిమా. కరుణాతిశయముతో కఠిన శిక్షలను కలుగజేసెడి శక్తి గరిమా. శోధనల సుడిలోన రక్షణను కలిగించు పరిశుద్ధ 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 ప్రభుడగు యెహోవా. యెహోవాను స్తుతియించుడి సర్వభూజనములారా, అనుదినము రక్షణ సువార్తనే ప్రకటించుడి. యెహోవాను ఘనపరచుడి. అపరాధముల చేత చచ్చిపడియుండగా కృపదానమొసగె తన ప్రేమ.
అపరాధముల చేత చచ్చిపడియుండగా కృపదానమొసగె తన ప్రేమ. మృత్యువును ఓడించి నిత్యత్వమును తెరిచే సత్యసంధుడు క్రీస్తు ప్రభువే. నవనిబంధనములో నడయాడగా చేసే పరిశుద్ధ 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 ప్రభుడగు యెహోవా. యెహోవాను స్తుతియించుడి సర్వభూజనములారా. అనుదినము రక్షణ సువార్తనే ప్రకటించుడి. యెహోవాను ఘనపరచుడి.